కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆ జిల్లాకు మొండి చెయ్యి తప్పడం లేదు. రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాధాన్యం ఉంటుందని భావించగా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం దాటవేశారు. ఇక అప్పటి నుంచి అక్కడి నేతల ఆకాంక్షలు అటకెక్కాయి. ఆ జిల్లాకు పెద్ద దిక్కుగా సీనియర్ నాయకుడిగా పేరున్నటువంటి మాజీ మంత్రి కొన్ని రోజులుగా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా జిల్లాలో అంతా చెప్పుకుంటున్నారు. ఇప్పటికీ ఉమ్మడి జిల్లా మొత్తానికి ఒక్క మంత్రి పదవి దక్కకపోగా కనీసం ప్రాధాన్యత అయినా దక్కడం లేదని ఆ నాయకుడు మదన పడుతున్నారట. మరి ఎవరా సీనియర్ నేత, ఏమిటా కథ?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తానే సీనియర్ నాయకుడినని, తనకే మంత్రి పదవి దక్కుతుందని చాలా ఆశలు పెట్టుకున్నారు ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి. 8 నెలలుగా మంత్రి పదవిపై సాగదీస్తుండటంతో అధిష్టానంపై ఆయన గుర్రుగా ఉన్నారు. అంతేకాదు, ఇటీవల అన్ని కార్యక్రమాలకు దూరంగానే ఉంటున్నారు. మంత్రి పదవి విషయంలో ఆషాఢమని చెప్పి కొద్ది రోజులు ఆపినా ఇప్పుడు శ్రావణ మాసం వచ్చినప్పటికీ ఉలుకు పలుకు లేకపోయేసరికి మరింత అసంతృప్తితో ఉన్నారంటున్నారు సుదర్శన్ రెడ్డి అనుచరులు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కూడా రేవంత్ రెడ్డి వైఖరిపై ఆయన అలకబూనారట. ప్రజల చేత ఎన్నికైన ఎమ్మెల్యేలకు కాకుండా కొత్తగా నియామకమైన రాష్ట్ర స్థాయి చైర్మన్లకు జెండా ఎగురవేసే బాధ్యతలు అప్పగించేసరికి ఆ జెండా కార్యక్రమానికి కూడా సుదర్శన్ రెడ్డి డుమా కొట్టారంటున్నారు. ఈ పరిణామాలు గమనిస్తే సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి మీద ఏ లెవెల్లో ఆశలు పెట్టుకున్నారో అర్థం చేసుకోవాలంటున్నారు లోకల్ కాంగ్రెస్ లీడర్లు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 9 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా కాంగ్రెస్ నుంచి 4 ఎమ్మెల్యేలు విజయం సాధించారు. బోధన్ నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి మళ్లీ విజయం సాధించడంతో ఆయన పక్కాగా మంత్రి అవుతారని అందరూ భావించారు. సుదర్శన్ రెడ్డితో పాటు నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతిరెడ్డి, ఎల్లారెడ్డి నుంచి మదన్ మోహన్ రావు, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావు మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఇక కామారెడ్డి నుంచి పోటీ చేయకుండా షబ్బీర్ అలీ నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. కామారెడ్డి సీటు త్యాగం చేయటంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సలహాదారుడుగా నియమించుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేస్తారని భావించిన PCC working president Mahesh Kumar గౌడ్ని అధిష్టానం ఎమ్మెల్సీగా నియమించింది. ఇటీవల మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరటంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎమ్మెల్యేల సంఖ్య 5కు చేరింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో రాష్ట్ర మంత్రివర్గంపై ఉమ్మడి జిల్లాకు చెందిన సీనియర్ నేతలు రేసులో నిలిచారు. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన సీనియర్ నేత సుదర్శన్ రెడ్డి మంత్రి అవుతారని భావించగా స్పీకర్ పదవిని ఆఫర్ చేశారు రేవంత్. ఆ పదవిని సుదర్శన్ రెడ్డి తిరస్కరించారు. ఎమ్మెల్యేగానే కొనసాగుతాను అన్నారు. ఈ క్రమంలో ఇటీవల స్వాతంత్ర్య దినోత్సవాల్లో జెండాను ఆవిష్కరించే గౌరవం సుదర్శన్ రెడ్డికి దక్కకపోవడంతోనే ఆయన కాంగ్రెస్ హైకమాండ్పై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అలకబోనినట్లు తెలుస్తోంది. కార్పొరేషన్ చైర్మన్లుగా ఉన్న వారికి స్వాతంత్ర్య దినోత్సవాల్లో అరుదైన గౌరవం ఇచ్చారని రేవంత్పై సీనియర్స్ గుర్రుగా ఉన్నట్లు సమాచారం. నిజామాబాద్లో జెండా ఆవిష్కరణకు ఖనిజాభివృద్ధి చైర్మన్ ఇరవత్రి అనిల్కు, కామారెడ్డిలో ఆవిష్కరణకు రాష్ట్ర tourism development chairman Patel Ramesh రెడ్డిలు హాజరయ్యారు. ఇక నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి, కామారెడ్డి జిల్లాలో మాజీ మంత్రి షబ్బీర్ అలీకి గాని, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డికి గాని ఇస్తారని భావించగా అందుకు విరుద్ధంగా జరిగింది. ఈ కారణంగానే కాంగ్రెస్ పెద్దలపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో జెండా ఎగురవేసే అవకాశమే ఇవ్వని ప్రభుత్వ పెద్దలు అసలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రి పదవిని సీనియర్స్కిస్తారా లేక జూనియర్స్కు కల్పిస్తారా అనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు సీనియర్స్ తమ పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నట్టు సమాచారం. మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ల ఆశలు నెరవేరుతాయా లేక రేవంత్ తన పంతం నెగ్గించుకుంటారా? వేచి చూడాలి.